నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. మణికంఠని అయితే ఈరోజు నడిపిస్తున్నాము చూడండి. ఓకేనా? స్టాండ్కి అయితే నిలబెట్టి నడిపిస్తున్నాం. ఇప్పుడైతే స్ట్రైట్ గా నిలబడ్డాడు మణికంఠ.
పైకిలే
ఓకేనా? ఫస్ట్ ఇట్లా పోయి అట్లా రామా స్టాండ్కు.
చెప్పు మణికంఠ, నడుస్తావా ఇప్పుడు? మా మణికంఠ ఫస్ట్ నడిచినప్పటికీ ఇప్పుడు నడిచినప్పటికీ ఎంత తేడా ఉన్నదో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మణికంఠకు మణికంఠ కామెంట్ బాక్స్లో పెట్టండి, ఎలా నడుస్తుండే, ఎంత మార్పు వచ్చిందా రాలేదా, మా శ్రమకు తగ్గట్టు ఫలితం ఉన్నదా లేదా అనేది మీరు చెప్పాలి.
ఇప్పుడు చూడండి,
అప్పుడు చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే మణికంఠలో ఉత్సాహం పెరిగి ఇంకా ముందుకు వెళ్తానికి అవకాశం ఉంటుంది. అమ్మ నాకు ఇంతమంది సపోర్ట్ ఉన్నది అనేది మణికంఠకు సంతోషం అనిపిస్తుంది. అవునా కాదా మణికంఠ?
అవును.
ఆ వీడియో తీస్తుడు, వీడియో చూసుకుంటూ నడుస్తావా?
లూజ్ పట్టుకో, లూజ్ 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 పట్టుకో, షర్ట్ ఇది వదులు చెయ్యి.
పైకి తలకాయ కిందికి వేయొద్దు. నేనేమన్నట్టే ఇగో ఫ్రీగానే వదిలేసిన. ఓకే,
లూజ్గా పట్టుకున్నామండి, బరువు అయితే ఏమేయలేదు. మేము కూడా ఫిట్ గా పట్టుకోలేదు, లూజ్ గా పట్టుకున్నాము. చిన్న అడుగులు.
కొంచెం కిందికి తలకాయ వేయకుండా కిందికి ఎంతసేపటికి
అంటే మనీకి ఎక్సర్సైజ్ చేపిస్తాం కదనండి, ఇల్లంతా ఇట్లా చిందర వందర ఉంటది. ఇంకా చిట్టి వస్తున్నైతే ఇంకెక్కువ ఉంటది.
తలకాయ కిందికి వేయకుండా నడవాలి.
ఇంకంతా హంగామా హంగామా చేస్తుంది ఆమె వచ్చి.
పైకి చూడు, కిందికి వేస్తే ఎట్లా నడుస్తావు?
పైకి చూడు,
నువ్వు చెల్లకెళ్ళి చూడు,
అంటే రోడ్డు చూసుకోకుండా ఎట్లా చూసారయ్యా?
అంటే ఇటు కిందికి వేస్తే ఎదురుగా వచ్చేది అర్థం కావాలా వద్దా?
జోక్ ఉంటది, మనీ నడిపించుడు ఉంటది వీడియో.
అవునా కదా? అట్లా మణికంఠ ఇప్పుడు ఏమైనా తేడా అనిపిస్తుందా?
అడుగులు చూడండి, చిన్న చిన్న అడుగులు ఇలానే.
నీళ్ళు వస్తుందా? మరి చూద్దాం.
ఇప్పుడైతే మేము అటు పోతున్నాం.
ఇది వీడియో మణికంఠకు వీడియో కోసం నడిపించడం కాదు, ఆయనకి ఎక్సర్సైజ్ కోసం నడిపిస్తున్నారు రోజు.
రోజు నడిపించే ఎక్సర్సైజ్ ఏనండి ఇది.
కొంత
ఈ వీడియో కోసం తయారవ్వడం చేపియడం అనేది ఏముండదు. నేను చేపించేటప్పుడే ఇక వీడియో.
మా మణికంఠకు మేము 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. వీడియో ఒక సంవత్సరం నుంచే తీసేది. ఎందుకంటే ఈ మా మణికంఠ లాంటి పిల్లలు మాకు రోజు తల్లిదండ్రులు ఫోన్ చేస్తుంటారు, మా బాబు కూడా ఇలా ఉంది, మా బాబు కూడా ఇలా ఉన్నది అనేది.
మీరు ఎక్కడ చూపిస్తుర్రు, ఎట్లా ఎక్సర్సైజ్ చేస్తుర్రు అని
కాబట్టి మేము కొంతమంది అనుకుంటారు కదా వీడియో కోసం వీళ్ళు ఇట్లా చేస్తుండ్రేమో అనుకుంటారు. వీడియో కోసం కాదు, మా బాబుకు మేము 20 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. ఆ ఫలితం దక్కాలంటే అందరు ఆశీర్వాదం ఉండాలి కాబట్టి మీకు చూపిస్తున్న బాబు ఎలా ఉందనేది.
అంటే వీడియో కోసం తీస్తే రిజల్ట్ అనేది రాదండి. మేము ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇందులో జీవించుకుంటూ చేస్తాము. ఏదైనా సరే మనం ఒక సాంగ్ చేసినా ఒక పని చేస్తే అది జీవించాలి అందులో. మనం అది అనేది అందులో జీవించుకుంటూ చేసినాం అనుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు స్టాండ్తో పట్టుకొని నడిపిస్తున్నాం.
ఓకేనా? ఇక స్టాండ్కి అయితే చేసినాము. ఇప్పుడు ఉంది అసలైన కథ. ఇంకా
మణికంఠ ఇక నడవాలి. ఈ అరచేతులు కూడా మంచిగా పెట్టి మంచిగా ఉండి వంగకుండా నువ్వు మధ్యకు రావాలి ఫస్ట్.
స్టాండ్ మధ్యకు రా, స్టాండ్ మధ్యలోకి రావాలి ఫస్ట్.
మణికంఠ ఎక్సర్సైజ్ చేయకపోతే కొడతారా మీరు?
కొట్టాం,
ఏం కొట్టాం అంటే అప్పుడప్పుడు ఆ అంటాం, ఆ అంటే ఆయన కూడా ఆ అంటాడు.
ఎవరి కోసం కొడతాం?
ఎట్లా అంటావు డాడీ? ఎట్లా అంటావు?
చిన్న వదులు, ఇంకో ఇట్లా కాదు.
మణికంఠ చేయకపోతే ఒళ్ళు దెబ్బలు పడతాయని చెప్తా.
ఇగో చూడండి, అప్పుడు ఈ స్టాండ్ తెచ్చినప్పుడు మణికంఠకి అసలు నడవడం కాదు కదా, పట్టుకోవడం కూడా రాలేదు.
అనగానే
వీళ్ళ డాడీ అన్నాడుగా, ఎందుకు ఈ స్టాండ్ ఏమొద్దులే పట్టుకోరు, అట్లా పిల్లగాడు కింద పడతాడు అని అన్నాడు. కానీ ఇప్పుడైతే చూడండి, కాలు పెట్టిన ఇట్లా కాలు అనేది పెట్టాలండి, ఎందుకంటే వాళ్ళు బ్యాలెన్స్ ఆపుకోలేవరు. దన్నున దానికి పెట్టినాం అనుకోండి ముందల మొహాన పడతారు పిల్లలు. అందుకనే ఇగో వాళ్ళ డాడీ ఒకటి వైపు నేను ఒక వైపు పెట్టిన చూడండి, ఏళ్ళ సందులో అట్లా పెట్టుకొని బ్యాలెన్స్ అనేది ఆపుకుంటూ నడిపియాలి. వాళ్ళని దీన్ని తగిలిచ్చినాం అనుకో, ఆ స్టెమినా ఆపే వాళ్ళు ఆపుతారు, కానీ ఆపని వాళ్ళు ఉంటే కింద పడితే దెబ్బ తగిలిద్ది.
మేము కూడా వీడియోలు చూస్తుంటాం కాబట్టి ఇక మణికంఠ చూడు వీళ్ళు ఎట్లా నడుస్తుర్రో అని మేము చెప్తుంటాం. చెప్తుంటే ఆయన కూడా నేను కూడా నడిచి చూపెడతా చూడు అని అంటాడు. చూపెట్టామని మేము అంటాం. అంటావా మణికంఠ?
అంతే అంతే.
నువ్వు నిజంగా అంటున్నావా ఉత్తుత్తగా అంటున్నావా?
ఇంకో రోజు వాళ్ళ నాయనమ్మ మనవడు గొడవ పెట్టుకుంటాడు నడవడం కోసం.
మా
చెయ్యి చెయ్యి అని అత్తయ్య అంటది, వీడేమంటాడు చేస్తారా చేస్తారా అని బెదిరిస్తాడు వాళ్ళ నాయనమ్మని. అట్లా అందరం కష్టపడతాం అన్నట్టు. ఇంట్లో 5 మెంబర్స్ ఉన్నాం, 5 మెంబర్స్ ని కష్టపడితే మణికంఠ కూడా ఆరుగురం.
ఆరుగురు.
అంటే మణికంఠతో ఆరుగురు, ఈయన సేవ చేసే వాళ్ళు ఐదుగురు.
ఇంతమంది కష్టపడితే మణికంఠ రిజల్ట్.
రాని మధ్యకు రావాలి, స్టాండ్ మధ్యకు నిలబడాలి.
మీ వీడియో కోసం నేను కొండలు గుట్టలు ఎక్కాల్సి వస్తుంది.
ఎక్కుతున్నావా? ఏ గుట్టలు ఎక్కుతున్నావా అమ్మా? ప్లీజ్ అండి, అందరూ ఫుల్ వీడియోస్ ఓల్డ్ వీడియోస్లలో ఉన్నాయి. మనం కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చెప్తున్నామండి, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా. ఓల్డ్ వీడియోస్లలో ఎక్సర్సైజ్, చిన్న చిన్న ఎక్సర్సైజ్ వీడియోస్ అయితే ఉంటాయి.
మంచిగా మంచిగా నాడు
ఓల్డ్ వీడియోస్లలోకి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లస్ ఇలాంటి పిల్లల కోసం మొన్న ఒక షార్ట్ అనేది చేసినామండి, మళ్ళీ ఫుల్ వీడియో కూడా చేస్తాము. కంటిన్యూగా చూసి లైక్ చేయండి, ఫుల్ గా చూడండి వీడియో. ఓకే అండి, మణికంఠని సపోర్ట్ చేయండి. ఎందుకు సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని అడుగుతున్నానంటే, ఇలా ఉన్న పిల్లలకి మనము కొంచెమైనా ఎంకరేజ్ చేసినాం అనుకోండి, ఉత్సాహం పెరిగి ఇంకా కొంచెం ఎక్కువ ఎనర్జీ అనేది వస్తది.
లేదు.
మజిల్స్ అనేది వాళ్ళ ఉత్సాహంతో మజిల్స్ అనేది ఫ్రీ అయ్యి బ్రెయిన్ షార్ప్ అయ్యి ఎక్సర్సైజ్ అనేది ఇంకా మంచిగా చేస్తారు. వీళ్ళందరూ సపోర్ట్ చేసిరు కదా అని అందుకనే అడుగుతున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగున్న పిల్లలు అందరికీ, మణికంఠ ఒక్కనికే కాదు, ఇలా ఎవరైతే ఉన్నారో అందరి పిల్లలకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే కష్టపడి వాళ్ళు కష్టపడుతున్నారు, పేరెంట్స్ మేము కష్టపడుతున్నాము.
ఓకేనా అండి? Like, share, subscribe.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and thanks.
Thank you.
Okay.